అందరికీ నమస్కారం. అక్టోబర్ 22వ తేదీన బుధవారం నాడు kanyarasi వారి జాతక ఫలితాల గురించి తెలుసుకుందామండి. మరి kanyarasi వారు కనుక ఇప్పుడే కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్లయితే దయచేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోకి లైక్ చేసి సపోర్ట్ చేయండి. అలాగే వీడియోని చివరి వరకు చూసేటటువంటి ప్రయత్నం చేయండి. ఈ రోజున మీ జీవితంలో ఒక స్త్రీ మీపై పగబట్టడం జరిగింది. ఆ స్త్రీ ఎవరు, అలాగే ఈ రోజు జాతక ఫలితాల ఆధారంగా మీ జీవితంలో ఏం జరగబోతుంది అనేటటువంటి ప్రధాన అంశాల గురించి తెలుసుకుందాం. మరి ప్రేమ, పెళ్లి, సంతానం, వ్యాపారం, భార్యాభర్తల మధ్య గొడవలు, కోర్టు సమస్యలు, ఇలా మీకేదైనా సమస్య ఉంటే, ఏ సమస్యతోనైనా కానీ మీరు బాధపడుతూ ఉంటే ఒక్క రోజులో మీకు తగినటువంటి పరిష్కార మార్గం దొరకబడును. శ్రీశైల మల్లేశ్వర స్వామి వారి ఆశీస్సులతో jyothisyam చెప్పబడును. 9959696534 గురుగారిని సంప్రదించాల్సినటువంటి ఫోన్ నెంబర్. చాలా నమ్మకమైనటువంటి గురుగారు, ప్రయత్నించి చూడండి. ఇక రాశి వారి గురించి తెలుసుకుందాం. ఏదైనా కానీ కష్టంలో ఎవరైనా కానీ సహాయం అడిగితే మాత్రం వారికి కష్టాన్ని తగినటువంటి విధంగా, అంటే వీరు కష్టజీవులు కాబట్టి ఎదుటి వ్యక్తుల యొక్క కష్టాన్ని అర్థం చేసుకుంటారనమాట. అంతేకాకుండా వీరు ఈ రోజున వీరి జీవితంలో కొన్ని విషయాల గురించి తెలుసుకుంటే నిజంగా ఆశ్చర్యపోతారు. ఇక మీరు రేపటి రోజున మీ యొక్క స్థితిగతులు, అలాగే ఏ దేవతారాధన చేయాలి, ఏ పరిహారాలు పాటిస్తే మరింత శుభప్రదంగా ఉంటుందనేది కూడా తెలుసుకుందాం. ఈ రాశి జాతకులు ఈ రోజున కాస్త మిశ్రమంగా కనిపిస్తున్నాయండి. కొంచెం అనుకూలతలు, కొంచెం ప్రతికూలతలు కనిపిస్తున్నాయి. అయితే ఇంకా చెప్పాలంటే కనుక మీకు మరిన్ని శుభవార్తలు కూడా ఈరోజు రాబోయేటటువంటి అవకాశాలు అయితే ఇక నుండి రేపటి రోజు నుండి స్టార్ట్ అవబోతున్నాయని చెప్పుకోవచ్చు. ఇక వచ్చేటటువంటి రోజులు కూడా మీకు కొంత అనుకూలంగా చక్కగా ఉంటాయన్నమాట. గ్రహాల అనుకూల యొక్క పరిస్థితులు మీకు చాలా మంచి చేయబోతున్నాయి. ఆదాయంలో కూడా మీకు ఈ రాశి వారికి చాలా బాగా ఉండబోతుందని చెప్పుకోవాలి. చక్కగా ముందుకు వెళ్తారు. ఎందుకంటే మీ యొక్క దిశ దశ మార్చే విధంగా మీ జీవితంలోకి నూతన వ్యక్తుల ప్రవేశం కూడా జరుగుతుంది. మీరు చేసేటటువంటి ప్రతి ప్రయత్నం కూడా ఫలిస్తుంది. ఆటోమేటిక్గా ఇన్కమ్ అనేది కూడా మీకు ఎక్కువగా రావడం జరుగుతుంది అనమాట. ఇప్పటి వరకు అప్పుల ఊబిలో కూరుకుపోయినటువంటి రాశివారు అన్ని అప్పులు తీర్చేస్తారు. దీంతో మీకు తలపై భారం దిగినట్లుగా చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది అనమాట. ఇదంతా చూసేవారు కూడా మిమ్మల్ని చూసి షాక్ అయిపోతారు. అంటే మీరు పడుతున్నటువంటి కష్టాన్ని ఎవరు కూడా గుర్తించరండి. కేవలం మీ దగ్గర ఉన్నటువంటి ఏదైనా ఒక రూపాయి వచ్చిందనుకోండి, వీడికి ఎలా వచ్చిందా అని చెప్పి అనుకుంటూ ఉంటారు. కాబట్టి ప్రతిదాన్ని కూడా ఏంటంటే మీరు చాలా ఈజీగా ఏది కూడా మీ చేతికి దక్కదు. ఒకవేళ మీ దగ్గర వచ్చిందంటే మాత్రం దాన్ని నిలుపుకోవడానికి కూడా చాలా ఎక్కువగా కష్టపడుతూ ఉంటారంటే వచ్చినది ఏ విధంగా ఖర్చు అయిపోతుంది అనేది మీకు కూడా అర్థం కాదు. మీరేంటంటే మీ పిల్లలకు కానీ మీ కుటుంబానికి కానీ నలుగురు కంటే కూడా బెస్ట్గా ఏదైనా ఇవ్వడానికి ట్రై చేస్తూ ఉంటారు. ఎందుకంటే ఈ రాశి జాతకులకు ఎప్పుడూ కూడా ఒక స్పెషల్గా ఉండాలని చెప్పి కోరుకుంటారు. ఇక మీకు విజయం అనేది కూడా మీ వెంట పరుగులు పెడుతుంది. కాబట్టి ఇప్పటివరకు ఎంతగానో ఆర్థిక ఇబ్బందులు పడ్డారు. అలాగే చాలా మంది దగ్గర అవమానపడ్డారు. ఇబ్బందులు కూడా సాల్వ్ అవుతాయండి. సక్సెస్ అనేది రాబోతుంది. వృత్తి, ఉద్యోగ, వ్యాపార వ్యాపకాల్లో ఆశించినటువంటి ఆదాయం మీ ముందుకు రాబోతుంది. అలాగే వృత్తిలో చక్కని గుర్తింపు వస్తుంది. ఉద్యోగానికి సంబంధించినటువంటి కొంత సమయం అయితే మీకు శాలరీలు కూడా పెరిగేటటువంటి అవకాశాలు వస్తాయి. ప్రమోషన్లు కూడా వచ్చేటటువంటి స్థాయికి మీరు చేరుకుంటారు. నిరుద్యోగులకు కూడా మంచి ఉద్యోగ అవకాశాలు రావచ్చు. కానీ వాటిని మీరు తృప్తిపరచలేక ఆ యొక్క అవకాశాన్ని కూడా మీరు ఏంటంటే ఉపయోగించుకోలేకపోవచ్చు. కాబట్టి అంది వచ్చినటువంటి అవకాశాన్ని జార విడుచుకునేటటువంటి అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. కాబట్టి ఈ విషయంలో జాగ్రత్తగా ఉండండి. మీకు నచ్చిన విధంగా మార్చుకోవడం మీ జీవితం అనేది మీ చేతుల్లో ఉంటుంది, కాదనలేదు. కానీ ఏంటంటే మీ యొక్క సమస్యలకి మీ యొక్క పరిస్థితులకు అనుగుణంగా నడుచుకుంటే మంచిదన్నమాట. ఇక నూతన వ్యక్తుల యొక్క సలహాలు మీకు బాగా నచ్చుతాయి. రేపు వారు ఇచ్చేటటువంటి ఏదైనా అంటే సలహా కానీ అది మీకు బాగా ఉపయోగించుకుంటారనమాట. అయితే ఈ రోజున కాస్తంత గందరగోళ ఆందోళనకరమైనటువంటి పరిస్థితులు కూడా కనిపిస్తున్నాయి. మీ విచక్షణతో ధైర్యంగా ఉండేందుకు తప్పకుండా మీరైతే ప్రయత్నాలు మొదలు పెట్టండి. కుటుంబానికి సంబంధించినటువంటి సమస్యలు కూర్చొని మాట్లాడుకుంటే తప్ప ఇక అవి ఏమాత్రం కూడా ఒక మూలకు వచ్చేటట్టు కనిపించడం లేదనమాట. అంటే తల్లిదండ్రుల నుండి ఆశించినటువంటి సహాయ సహకారాలు కూడా మీకు లభిస్తాయి. కానీ ఏదైనా కానీ సోదర సోదరీమణులతో ఉన్నటువంటి ఏదైనా చిన్న చితక ఏదైనా సమస్యలు ఉంటే మాత్రం వాటిని దూరం చేసుకోవాలంటే వారితో కూర్చొని కాసేపు మాట్లాడుకుంటే బంధం అనేది నిలుస్తుంది. అలాగే మీలో ఉన్నటువంటి కోప తాపాలన్నీ కూడా మాయమవుతాయి. అలాగే మీరు వారితో ఏదైనా మాట్లాడడం వల్ల కూడా మీ మనసు అనేది రిలీఫ్గా ఉంటుంది. అలాగే మీకున్నటువంటి కాస్తంత బద్ధకం ఇవన్నీ కూడా కొంత పక్కన పెట్టేయండి. వచ్చే అవకాశాన్ని కోల్పోకుండా జాగ్రత్త చేసుకోండి. ఈ రోజున మీకున్నటువంటి అవకాశాలు జార విడుచుకునేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి కాబట్టి చాలా అప్రమత్తంగా ఉండండి. అయితే ఏ నిమిషంలోనైనా కానీ మీరు అలర్ట్గా ఉండాలండి. ఒకటికి రెండు సార్లు జాగ్రత్తగా ఏంటంటే ఆలోచించుకొని ఫైనల్గా మాత్రం కరెక్ట్ డెసిషన్ అనేది తీసుకోండి. అలాగే మీపై మీ కుటుంబ సభ్యులు పెట్టుకున్నటువంటి నమ్మకాన్ని ఎక్కడా కూడా ఒమ్ము కాకుండా మీరైతే ప్రవర్తించండి. చెడు అలవాట్లకు దూరంగా ఉండండి, లేదంటే భారీ మూల్యం కూడా చెల్లించుకోవాల్సి వస్తుంది. తర్వాత మీరు ఎంత బాధపడినా కూడా ఆ నష్టాన్ని పూడ్చుకోలేరు. ఇక ప్రేమ వ్యవహారాలను పెళ్లి వరకు తీసుకువెళ్ళాలంటే ఈ యొక్క మంత్ ఎండ్ వరకు కూడా మీరు వెయిట్ చేయాల్సి ఉంటుంది. ఈలోపు అయితే మీరు ఏదైనా కానీ తొందరపడి మీరు ఎటువంటి డెసిషన్స్ అయితే తీసుకోవద్దు. ఇకపోతే వైవాహిక జీవితంలో కూడా సంతోషం ఏర్పడుతుంది. ఎలాంటి తలనొప్పులు లేకుండా చక్కగా హ్యాపీగా అయితే మీరు ఉంటారని చెప్పుకోవాలి. అయితే ఒక అమ్మాయి మాత్రం మీ యొక్క ఉన్నతిని చూసి, మీ యొక్క పనులను చూసి మీ మీద ప్రేమ లేకపోతే ఇంకేదో కారణం కావచ్చండి. లేదంటే ఏదైనా కానీ మిమ్మల్ని కొంత నమ్మించి మోసం చేయబోతుంది, ఇది పక్కా. కాబట్టి ఆ స్త్రీ విషయంలో మాత్రం అప్రమత్తత అనేది తప్పకుండా అవసరం. ఈ రాశివారు ఈ రోజున ఒక స్త్రీ కారణంగా మీ జీవితం అనేది మారబోతుందని చెప్పుకోవాలి. అంటే ఆవిడ ఎలా వస్తుంది, ఎప్పుడు వస్తుంది కూడా మేము తెలియజేయలేం. అంటే మీ జీవితంలో ఆవిడ తప్పకుండా ఎంటర్ అనేది అయిపోతుంది. వేరొక స్త్రీ మీ జీవితంలోకి రావడం వలన అన్ని రకాలుగా మీకు నష్టం కలుగుతుంది. కాబట్టి ఆ యొక్క స్త్రీ మీకు అన్ని విధాలుగా కూడా సపోర్ట్ అయితే చేయదండి. కాబట్టి ఎవరైనా కానీ ఒక కొత్త స్త్రీ పరిచయం అనేది మీకు కొంత అంటే ఏదైనా భారీ మూల్యం చేసేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. కాబట్టి గతంలో మీరు ఆ స్త్రీని ఏదైనా ఇబ్బంది పెట్టుంటే ఈ సమయంలో వారి వల్ల ప్రమాదం జరగబోతుందని చెప్పుకోవచ్చు. ఈ ఒక్క విషయంలో మాత్రం ఈ రోజున మీరు అప్రమత్తత అనేది మీకు చాలా అవసరం. ఇక మీకు ఇంకా వెంటనే అన్ని రకాలైనటువంటి ఇబ్బందుల నుండి కూడా బయటపడాలంటే ఆ స్త్రీతో బంధం అనేది తప్పకుండా మీరు తెంచేసుకోండి. ఆమెతో ట్రావెల్ అవుతుంటే కనుక ఆమెకి సంబంధించినటువంటి కొన్ని విషయాల గురించి మర్చిపోండి, లేదంటే మీరు చాలా నష్టపోవాల్సి వస్తుంది, లాస్ట్లోకి వెళ్ళిపోతారు. కాబట్టి ఈ విషయంలో మాత్రం తప్పకుండా అప్రమత్తగా అయితే ఉండాలి. ఇక మిగతా అంశాలు కనుక చూస్తే ఆదాయ మార్గాలు చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయి. వృత్తి వ్యాపారాలు ఈ జాతకులకు ఈ రోజున బాగా కలిసి వస్తాయని చెప్పుకోవచ్చు. వ్యాపారాలకు సంబంధించి కూడా ప్రయాణాలు మంచి లాభాలను ఇస్తాయి. ప్రభావవంతమైనటువంటి వ్యక్తులతో పరిచయాలు కూడా ఈరోజు మీకు ఏర్పడవచ్చు. అలాగే వ్యాపారంతో సంబంధం ఉన్నవారు మీ యొక్క వ్యాపారాన్ని నలుమూలలా విస్తరించుకునేటటువంటి ప్రయత్నాలు ముమ్మరంగా చేస్తారు. కానీ చేసేటటువంటి పనుల గురించి, చేసేటటువంటి ఆలోచనల గురించి ఎవరికీ కూడా ఏ విధమైనటువంటి ఇన్ఫర్మేషన్ అనేది మీరు అసలు ఇవ్వకపోవడం మంచిది. రహస్యంగా ఉంచండి. నిత్యము కూడా మీరైతే శివారాధన చేసుకోవడానికి ఎక్కువగా ప్రయత్నించండి. శివారాధన మీరు ఎంత ఎక్కువగా చేస్తే మీకు అంత మంచి లాభాలు ఉంటాయి. అలాగే మీకు వచ్చేటటువంటి ముప్పుల నుండి కూడా మీరు బయటపడతారు. అలాగే అన్నీ కూడా శుభకరమైనటువంటి ఫలితాలు అందుకోవడానికి శివారాధన మీకు బాగా పనిచేస్తుంది. అతి త్వరలో మీరు మంచి అవకాశాలను పొందుతారు. ఇక అయితే ఒక స్త్రీ కారణంగా ఆమె మీ మీద ఏర్పరచుకున్నటువంటి పగ ద్వేషాల కారణంగా ఆమె మిమ్మల్ని ఎక్కువగా పగబట్టింది కాబట్టి ఏం చేయబోతుందనే విషయాల గురించి కూడా మీకు తెలియజేస్తాం కదా. కాబట్టి ఆ స్త్రీ ద్వారా కొంచెం మీరైతే జాగ్రత్త పడవలసినటువంటి అవసరం ఈ రోజున పూర్తిగా ఉందండి. అలాగే ఆవిడ ఎవరనేది కూడా మీకు గతంలో మీకు ఆవిడకు ఏదైనా కానీ, అంటే ఆవిడతో మీరు ఏదైనా గొడవలు కానీ, లేదంటే ఆవిడ ద్వారా ఏదైనా మీరు లాస్ అవ్వడం కానీ, నిర్లక్ష్యభావంగా ఏదైనా వారితో మాట్లాడినా ఆవిడను కొంచెం రెచ్చగొట్టే ప్రయత్నాలు చేసిన ఆవిడ మీ మీద బాగా పగబట్టి మిమ్మల్ని ఎప్పుడొకప్పుడు దెబ్బతీసే విధంగా ఆవిడ ప్రయత్నాలు అయితే మొదలుపెట్టి అవేమీ కూడా సఫలం అవ్వక చాలా రోజుల నుండి సమయం కోసం వేచి చూస్తూ ఉండడం వలన ఈ రోజున ఆవిడకు సరైనటువంటి సమయంగా భావించి మిమ్మల్ని ఏదో ఒక విధంగా అవమానపరచడం కానీ, నలుగురిలో మీరు తప్పు చేశారని చెప్పి ఏదో ఒక విధంగా మిమ్మల్ని కొంత ఇబ్బందికి గురి చేయాలనేటటువంటి అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. కాబట్టి మొత్తంగా చూసుకున్నట్లయితే ఒక స్త్రీ కారణంగా ఈరోజు మీరు కొంత అవమాన పాలయ్యేటటువంటి అవకాశాలు, అలాగే ఆవిడ వల్ల ఆవిడ చేసినటువంటి పగ వలన మీరు అన్ని విధాలుగా కూడా మీకు కొంత ఏదైనా కానీ లాస్ అయ్యేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే ఆల్రెడీ పరిచయం ఉన్నటువంటి వ్యక్తులైనా కానీ ఈ విషయం పట్ల కొంత మీరు తప్పకుండా జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుందండి. మీరు చేయనటువంటి తప్పుకు అనవసరంగా నలుగురిలో కూడా మీరు నిందను మోసేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇక ఈ రోజున కొన్ని ప్రతికూలతలు అనుకూలతలు కనిపిస్తున్నాయి. ప్రతికూలమైనటువంటి సమయంలో మీరు తప్పకుండా శివారాధన అయితే చేసుకోండి. అలాగే గణపతి ఆరాధన కూడా ఈరోజు మీకు బాగా మేలు చేస్తుంది. శ్రీ మహావిష్ణు యొక్క సహస్రనామాలు కూడా బాగా పఠించండి. అలాగే లలితా సహస్రనామం పఠించండి. ఈ రెండు కూడా చేయలేని వారు ఓం నమః శివాయ అనేటటువంటి నామాన్ని ఉచ్చరించుకోండి. అలాగే నవగ్రహారాధన చేసుకోవడం వల్ల కూడా ఈ రాశి వారికి ప్రతికూలమైనటువంటి సమయం మీకు అనుకూలంగా మారుతుంది. కాబట్టి దగ్గరలో ఉన్నటువంటి శివాలయాన్ని సందర్శించి చక్కగా శివాభిషేకం చేసుకోవడం, లేదంటే నవగ్రహారాధన చేసుకోవడం, ఇలాంటివంటే కూడా మీరు చేసుకోవడం వల్ల ఏంటంటే చక్కగా మీపై ఉన్నటువంటి చెడు దృష్టి కానీ, లేదంటే ఏదైనా ప్రతికూలమైనటువంటి సమయం, ఏదైనా చెడు దృష్టి, చెడు సమయం ఉంటుంది కదా, అటువంటివి కూడా మీ నుండి తొలగిపోతాయి. మీకు చాలా మంచిగా మీరు అనుకున్నటువంటి ప్రతి పని కూడా రేపటి రోజున చక్కగా సక్రమంగా చేసుకోగలుగుతారు. ముఖ్యంగా చెప్పాలంటే సమాజంలో మరింత ఎక్కువగా గౌరవ మర్యాదలు కూడా రెట్టింపవుతాయి. వచ్చినటువంటి అవకాశాలను జార విడుచుకోకుండా చేతికి అందిపుచ్చుకునే విధంగా చేయమని చెప్పి భగవంతుని అయితే వేడుకోండి. అలాగే ఈ రోజున బయటకు వెళ్లే ముందు తప్పకుండా అమ్మవారికి సంబంధించినటువంటి ఏదైనా కానీ కుంకుమ చక్కగా నుదుటిన పెట్టుకోండి, లేదంటే సింధూరాన్నైనా కానీ నుదుటిన ధరించండి. బయటకు వెళ్లే ముందు తప్పకుండా తల్లిదండ్రుల యొక్క ఆశీర్వాదం, లేదంటే జీవిత భాగస్వామితో పలానా విషయం గురించి మేము బయటకు వెళ్తున్నామని చెప్పి చెప్పుకొని బయటకు వెళ్ళిన తర్వాత ఆ విషయంలో మీరు మంచి ఫలితాలు, అలాగే ఆశించినటువంటి ఫలితాలు, ఆశించినటువంటి విజయాన్ని చూడటం తప్పకుండా జరుగుతుంది. కాబట్టి అంకిత భావంతో కష్టపడి పనిచేస్తే ఈరోజు మంచి ఫలితాలు ఎదురవుతాయి. అలాగే లక్ష్యాలను సాధించాలనేటటువంటి అచంచలమైనటువంటి మీ యొక్క సంకల్పం మంచి దారి, అలాగే మంచి భవిష్యత్తు మీకు కనిపిస్తుందన్నమాట. కొన్నిసార్లు మీకు బంధుప్రీతి, స్నేహితుల పట్ల అవ్యాజమైనటువంటి ప్రేమ కలిగి ఉంటారు. కాబట్టి ఈ రోజున మీరు ఎక్కువగా స్నేహితుల పట్ల కాసేపు స్నేహితులతో గడపాలనేటటువంటి ఆలోచనలు మీ మీద ఎక్కువగా ఉంటాయి. దానివల్ల ఏంటంటే మనసు కూడా కొంత రిలీఫ్ అవుతుందని చెప్పి స్నేహితులను కలుసుకుంటారనమాట. అలాగే ఈరోజు గణితం, రసాయన శాస్త్రం, చిత్రలేఖనం, అలాగే కంప్యూటర్, ఎలక్ట్రానిక్స్, వైద్య సైన్స్, పరిశోధన రంగాల్లో మీకు అన్ని విధాలుగా కూడా మంచి ప్రతిభనైతే కనబరుస్తారు. అలాగే విద్య విషయంలో ఉన్నతమైనటువంటి శ్రేణులుగా మీరు గుర్తింపును కూడా సాధిస్తారు. ఇక ఈ విధంగా అయితే ఆర్థిక ఇబ్బందులు కానీ లేదంటే ఏది కూడా ఈరోజు మిమ్మల్ని అంతగా ఎక్కువగా సతమతం చేయదండి.